పాములకు ముంగిసలకు అస్సలే పడదు అన్న సంగతి తెలుసు కదా వాళ్ళ. అవి రెండు టామ్ అండ్ జెర్రీ లెక్క, హీరో విలన్ లెక్క ఎప్పుడు ఎదురుపడ్డా ఫైటింగ్లు చేసుకుంటాయి. ఫ్యాక్షన్ సినిమాలల్లా రారా చూసుకుందాం నీ పతాపం నా పతాపం అన్నట్టు సవాళ్ళు చేసుకొని డిష్యుం డిష్యుంలు ఆడుకుంటాయి. గట్నే ఒక ఆడ పాము ముంగిస కొట్లాడుకుంటే జనాలు మాత్రం పాము దిక్కే ఉన్నారు. దాన్ని కాపాడనికి ఎట్లా దండ్లాడిండ్రో చూడుర్రి.
గీ పాముకి ఇంకా తూముల దాక్కునే భాగ్యం బాకున్నట్టున్నది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేని కోన కాడున్న శివాలయంలా ఈ తాసుపాము క్యాజువల్ గా తిరుగుతుంటదట. అయితే నిన్న ఓ ముంగీసకు ఎదురుపడే వరకు మార్వెల్ సినిమాల హీరో విలన్ కొట్లాడుకున్నట్టు కొట్లాడుకున్నాయట. గుడి దిక్కు పోయినోళ్ళ గుండెలు అదిరిపడి ముంగిసను బెదిరిస్తే షెంగో బిల్లా అన్నదట. దెబ్బలు దాకిన పాము దీనంగా పడుందట. ఎంబట ఇగో పాముల పట్టే గణేష్ అన్నని పిలిచిండ్రట. ఈ గణేష్ అన్నచ్చి దాన్ని గట్టిగా అనగబట్టి దెబ్బలు దాకిన కాడ మందు రాసి సపర్యలు చేసిండు. పొద్దుగాల పశువుల డాక్టర్ను పట్టుకొచ్చి వైద్యం చేపిస్తానిగా దాన్నో బుట్టలు పెట్టి అదే గుళ్ళుంచిండు. పాముకు సపర్యలు చేసిన గణేష్ అన్న ధైర్యాన్ని చూసి గుడికి పోయినోళ్ళంతా గుడ్లు పెద్దగా చేసి చూసి పరిశానయ్యరట.